శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై సీతారాం రామాయణ అనుభవం ముప్పై ఐదవ భాగము శ్రీరామచంద్రుడు ధనుర్భంగం వలన పెద్ద శబ్దాలు పర్వతం పగిలిపోతున్నట్టు భూమి కంపించింది విశ్వామిత్రుడు జనకుడు రామలక్ష్మణులు తప్ప తక్కిన వారంతా మూర్చపోయారు అప్పుడు జనకుడు ఆశ్చర్యచకితుడవుతూ విశ్వామిత్రునితో ఇలా అన్నాడు హే భగవన్ రాముని శక్తి తెలిసింది ఇది అత్యద్భుతం అచింత్యం అతర్క్యం ఇతనిని భర్తగా పొంది మా సీత జనక వంశ కీర్తిని సొంతం చేసుకుంటుంది కౌశిక నా ప్రతిజ్ఞ కూడా నెరవేరింది వీర్యశుల్క అన్నాను కదా నాకు ప్రాణాలకు ప్రాణం మా అమ్మాయి సీతను రామునికి ఇస్తాను మీ అనుమతితో మా మంత్రులు త్వరగా అయోధ్యకు వెడతారు దశరథ మహారాజును తీసుకువస్తారు ప్రధానం విషయమంతా చెబుతారు ఈ రామలక్ష్మణులరు కూడా తమ సంతోషాన్ని తండ్రికి కబురు పంపాలి దశరథుణ్ణి రప్పించాలి అంటూ అది ఆజ్ఞయో అభ్యర్థనయో తెలియనీయకుండా పలికాడు విశ్వామిత్రుడు సరే అన్నాడు విశ్వామిత్రుని ఆజ్ఞను పురస్కరించుకొని జనక చక్రవర్తి శివధనుర్భంగ వృత్తాంతాన్ని దశరథ చక్రవర్తికి తెలుపుతూ ఆయనను కుటుంబ పరివార సమేతంగా సీతారామ కళ్యాణం కొరకు రమ్మని ఆహ్వానించాడు దూతలు అయోధ్యకు వెళ్ళి దశరథునికి జనకుని ఆహ్వానాన్ని అందించారు విశ్వామిత్రుని వెంట రామలక్ష్మణులను పంపినప్పటి నుండి ఏ వార్త తెలియక ఆందోళన చెందుతున్న దశరథ మహారాజుకు జనకుని ఆహ్వానము ఆకలిగొన్న వానికి అమృతము లభించినట్లు మహానందాన్ని కలిగించింది దశరథుడు కౌసల్యాది రాజపత్నులు వశిష్టాది మహర్షులు సుమంత్రాది మంత్రులు చతురంగ సేనా వాహినితో ఇతర పరివారంతో వాయువేగముతో ప్రయాణించి మిథిలకు చేరారు తెల్లవారి మహారాజు తన తమ్ముడు కుసధ్వజుని కుటుంబ సమేతంగా నుండి రప్పించాడు వశిష్ట మహర్షి దశరథ చక్రవర్తి యొక్క ప్రవరను వినిపించగా శతానందుడు జనక చక్రవర్తి యొక్క రాజుల క్రమాన్ని వివరించాడు విశ్వామిత్ర మహర్షి దశరథ జనకుల వంశముల వైభవాన్ని కొనియాడి ఆ రెండు గొప్ప వంశముల మధ్య సంబంధము ఎంతో శ్రేయస్కరమని అపూర్వమని అభిప్రాయపడ్డాడు జనక చక్రవర్తి సంతోషభరితుడై తన కూతురులైన సీతాదేవిని ఊర్మిలను శ్రీరామునికి లక్ష్మణునికి తన తమ్ముని కూతురులైన మాండవి శృతకీర్తులను భరత శత్రుఘ్నులకు ఇవ్వడానికి అంగీకరించాడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామభరాననే